హాయ్ గాయ్స్, మీరు వ్లాగ్ అయితే ఈ పాటికి రిలీజ్ అయిపోయింది చూసేస్తుంటారు. వ్లాగ్ని ఫుల్గా చూడాలంటే కింద లింక్ ఉంటుంది. ఇప్పుడైతే మేము అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము కదా, చెన్నైకి వచ్చాము. ఈవినింగ్ పార్క్ వెళ్దామని జాను మను అంటే అక్క మమ్మల్ని తీసుకువెళ్తుంది అనమాట. అక్క వాళ్ళ హౌస్ వెనకాలే ఉంటుంది park, Shri Ganesh Nagar park. And ఇది వచ్చి ఎస్పెషల్గా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. కొంచెం పెద్దవాళ్ళు అనమాట, చిన్న వాళ్ళకి అంత ఉపయోగపడదు. ఎందుకంటే అన్న ఆడున్న ఐటమ్స్ అన్నీ కూడా పెద్దవాళ్ళకి చాలా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మెయిన్గా గ్రీనరీ అనమాట. వాకింగ్ చేసినప్పుడు చాలా చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. మేము వెళ్ళినప్పుడు మాత్రం గాలి అస్సలకి ఆగిపోయింది గైస్. ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట, సిక్స్కి అలాగా. అండ్ చూసారంటే చాలా చాలా గ్రీనరీగా ఉంది. అక్కడ ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, మర్రి చెట్టు. అస్సలకి ఎంత పెద్దదో గైస్, వీడియోలో కొంచెం చిన్నది కనిపిస్తుంది. నేను జీరో పాయింట్ సిక్స్ ఎక్స్లో తీశాను. అండ్ ఇక్కడ లోటస్ పాండ్ ఉంది. మనం మార్నింగే వచ్చామంటే లోటస్ మాత్రం చూడొచ్చు అనమాట. చాలా చాలా క్యూట్గా ఉంది. ఇదే అనమాట ఆ చెట్టు, మర్రి చెట్టు గైస్. నేను చాలా రేర్ అనమాట మర్రి చెట్లు మనం చూడడము. అండ్ ఇది వచ్చి పెద్దవాళ్ళ కోసం ఎక్సర్సైజింగ్ కానీ పెద్దవాళ్ళకే అనమాట.
ఒరేయ్, ఈ-
ఇది కూడా చూసారంటే జాను జారుతుంది కదా, చాలా స్ట్రైట్గా ఉందన్నమాట.
నేను పట్టుకున్నా, పెద్ద అది ఇట్లా ఉండకూడదు మీకు, అది పెద్దవాళ్ళది.
సైడ్స్ అలా లేదు. పిల్లలు ఆడడానికి కొంచెం జాగ్రత్తగా ఆడాలి, లేదంటే అటు సైడ్ ఇటు సైడ్ పడిపోతారు.
సైడ్ నుంచి పడుతున్నావు, సైడ్ నుంచి పడతావు.
మా జాను వచ్చి చాలా చాలా భయపడింది అనమాట. మా మనుకైతే అస్సలకి భయం లేదు చెప్పాలంటే, లేకపోతే వాళ్ళు ఆడలేకపోయారు వాటిని. అండ్ ఇక్కడ ఇటు సైడ్ ఇది ఉంది, వీటిని ఎక్సర్సైజ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
వన్ మినిట్ కోతి యాక్షన్ లేదా మను, ఏంది మను నువ్వా ఎలుకున్నట్టు.
అక్కడ చిన్న పిల్లలు కూడా కొంచెం టెన్త్ క్లాస్ అలా పిల్లలు వచ్చి ఎక్సర్సైజ్ చేస్తున్నారు అనమాట. అక్కడ యోగా అలా చేస్తూ ఉన్నారు ఆ టైంలో. అండ్ మేము వచ్చి కొంచెం ఆడిపించుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చి పానీపూరి తిందామని అనుకున్నాము. అయితే పానీపూరి దొరకలేదు. నేనైతే kachori అండ్ మసాలా చాట్ తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంటికి వెళ్ళి తిన్నాము. మసాలా చాట్ చాలా చాలా బాగుంది. నేను నెల్లూరులో తినదానికన్నా చాలా బాగుందనమాట. అస్సలు కారం లేదు, చాలా స్వీట్నెస్గా చాలా బాగుంది. అండ్ kachori అయితే చెప్పబోలేదు గైస్, నేను తిన్న కచోరీస్లో ఇది బెస్ట్ kachori అనమాట. చాలా వేడిగా ఉంది. అండ్ లోపల ఉన్న ఐటెం కూడా చట్నీస్ సూపర్గా ఉన్నాయి. నచ్చితే లైక్.